నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. ఎండాకాలం వచ్చేసింది, ఎండలు ముదిరిపోతున్నాయి. అందరూ ఇప్పుడు అప్పడాలు వడియాలు పెట్టుకుంటూ ఉంటారు. నేను కూడా బియ్యంతో అప్పడాలు పెట్టాను. నేను ఎలా పెట్టానో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకొని బాగా కడిగి నీళ్లు వంపేసి మళ్ళీ తగినన్ని నీళ్లు పోసి దాదాపు పది గంటల సేపు నానబెట్టుకోవాలి. బియ్యం నానిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. బియ్యాన్ని మిక్సీ పట్టేటప్పుడే అందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ బియ్యానికి ఒక చెంచా రాళ్ల ఉప్పు వేశాను. బియ్యం రవ్వగా లేకుండా మెత్తగా రుబ్బుకోవాలి. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలో చిటికెడు వంట సోడా వేసి కలుపుకోవాలి. తరువాత స్టవ్ పైన ఒక మందపాటి పాత్ర పెట్టుకొని మనం బియ్యం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో తొమ్మిది గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు ఇంతకుముందు మనం రుబ్బి పెట్టుకున్న బియ్యం మిశ్రమాన్ని వేసి అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. స్టవ్ సిమ్లోనే ఉంచి సన్నటి సెగపై ఈ మిశ్రమం కొంచెం ఉడికేదాకా ఇలా కలుపుతూనే ఉండాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ మిశ్రమం గంజిలాగా కాకుండా కొంచెం గట్టిపడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లబడితే గట్టిపడిపోతుంది కనుక వేడిగా ఉన్నప్పుడే అప్పడాలు పెట్టుకోవాలి. అప్పడాలు పెట్టడానికి కాటన్ క్లాత్ వాడచ్చు. అలాగే వీడియోలో చూపిస్తున్నట్టుగా పల్చటి కవర్లు కూడా వాడుకోవచ్చు. కాటన్ క్లాత్ కంటే కవర్లపై అప్పడాలు బాగా వస్తాయి. కాటన్ క్లాత్పై పెట్టేటట్టయితే అప్పడాలు మందంగా పెట్టుకోవాలి, కవర్పై పలుచగా వస్తాయి. ఎండ ఎక్కువగా ఉన్నట్టయితే అప్పడాలు సాయంత్రానికి ఎండిపోతాయి, లేదా అప్పడాలు ఎండడానికి రెండు రోజులు పడుతుంది. కొలతలు ఖచ్చితంగా పాటిస్తే అప్పడాలు చాలా బాగా వస్తాయి. నోట్లో వేసుకోగానే కరిగిపోయే అప్పడాలు రెడీ అయ్యాయి. వీలైతే మీరు ట్రై చేయండి. అప్పడాలు మీకు ఎలా కుదిరాయో కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Gayathri Pavan Speaks.